ఒక తండ్రితో తన కూతురు మనం నచ్చట్లేదు అంటది. అమ్మా, మీ నాన్న నిన్ను కాన్వెంట్లో జాయిన్ చేసినప్పుడు బుక్స్ కానీ, బూట్లని, డ్రెస్సులని, స్కూల్ ఫీజులని అనేక రకాల ఖర్చులైనవి. మరి మీ నాన్న నచ్చలేదులే అనుకుంటే నువ్వు 10th దాకా వెళ్ళేదానివా? ఆడపిల్లకి 10th చాలులే అనుకుంటే మరి ఇంటర్ దాకా వెళ్ళేదానివా? మరి ఇంటర్లో నువ్వు ఒక తాడు బొంగరం లేనివాడిని తీసుకొచ్చి నేను ప్రేమించానంటే మరి మీ నాన్నకి ఇష్టం లేకపోయినా నచ్చకపోయినా నువ్వేం చేసుకుంటావు ఆ పెళ్లి చేత అని మరి ఆ పెళ్ళి చేసినందుకు మీ నాన్న నచ్చలేదా? మరి నీకు పెళ్ళయ్యాక కూడా నీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఫీజులు కట్టి డిగ్రీ చదివించినందుకు నచ్చలేదా? లేకపోతే ఫీజులు కట్టి మళ్ళీ నిన్ను ఎల్ఎల్బి చదివించినందుకు నచ్చలేదా పెళ్ళయ్యాక కూడా? లేకపోతే నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకొని భర్తతో నీకు పాకెట్ మనీ కింద 5,000 10,000 కట్టలు ఇచ్చినందుకు నచ్చలేదా? లేకపోతే నువ్వు కొంతమంది బేవర్సోళ్ళలాగా నైటు ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో పెడుతున్నాను అడిగినందుకు నచ్చలేదా? లేకపోతే నువ్వు ఎల్ఎల్బి చేసి కూడా మరి మీ తల్లి మీద టీడీపీ వాళ్ళు కొంతమంది తప్పుడు కేసులు పెట్టి కోర్టుకు తిప్పుతుంటే నీ చేతిలో ఎల్ఎల్బి ఉండి కూడా ఆ కేసు క్వాష్ చేయకుండా ఆ తప్పుడు కేసు నీ తల్లిని తిప్పుతున్నావేంది నేను అడగనందుకు నచ్చలేదా? లేకపోతే ఆ ఎల్ఎల్బి చదివించిన తండ్రి మీదే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి బైండోవర్ రాయించుకున్నందుకు మీ నాన్న ఈ రోజుకి నిన్ను అడగనందుకు నచ్చలేదా? లేకపోతే మరి నువ్వు 10 సంవత్సరాల క్రితం ఒకరిని పెళ్లి చేసుకొని ప్రేమించి ఈరోజు మరొక లాయర్తో అక్రమ సంబంధం పెట్టుకున్నావు కదా, మరి అది మీ నాన్నకి తెలిసినా నిన్ను ఈ రోజు వరకు అడగనందుకు మీ నాన్న నచ్చలేదా? ఇందులో లేదంటే మీరు డిగ్రీలు వచ్చేదాకా మీ తండ్రి దగ్గర ఉండి డిగ్రీలన్నీ వచ్చి ఉద్యోగాలు వచ్చి జీతాలు వస్తున్న తర్వాత ఇంకా నీ తండ్రిని చెప్పా పెట్టకుండా మీ తండ్రి లేని సమయం ఇల్లు ఖాళీ చేసి పక్క సందులోకి వెళ్ళారు ఏందని ఈ రోజుకి మీ నాన్న అడగనందుకు గొడవ పెట్టుకోనందుకు మరి నచ్చలేదా? అది చదువుకున్నోళ్ళు తెలివిగలోళ్ళు అనుకుంటాను. మరి మీరు ఇంత అజ్ఞానులు మూర్ఖులని నాకు తెలియదు. మరి మా నాన్న చదివిలేదని ఎప్పుడన్నా నేను బాధపడుతుంటాను. మిమ్మల్ని చూశాక చదివిపోవడం మంచిది అనిపిస్తుంది. అట్లాగే ఈ వీడియో చూసిన ప్రతి వాళ్ళకి అర్థమైంది. అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు అర్థమైన వాళ్ళకి అర్థమైంది, అర్థం కాని వాళ్ళకి కామెంట్ చేయండి. Thank you.